Hi friends, welcome back to my channel. పొట్టోనికి daily wear dresses తీసుకుందామని చెప్పేసి విశాల్ మార్ట్కి అయితే వెళ్ళినాము. అయితే అక్కడ డ్రెస్సెస్ తీసుకోవడం అయిపోయింది. బనియన్స్ అతనికి తీసుకుందామని చెప్పేసి సెకండ్ ఫ్లోర్కి అయితే వెళ్ళినాము. ఆ బనియన్స్ సెక్షన్కి వెళ్ళడానికంటే ముందే ఈ టాయ్ సెక్షన్ అయితే ఉంది. ఇక కథం అక్కడి నుంచి అస్సలు కదలట్లేదు. ఒకటి పెద్దగా ట్రైన్ లాగా ఉంది టాయ్. దాన్ని పట్టుకొని ఎంత ఆడుతున్నాడంటే ఘోరంగా ఆడుతున్నాడు. ఇప్పుడు నాకు ఇది కావాలని చెప్పేసి అయితే ఏడుస్తున్నాడు. ఇంకా అక్కడ చాలా బొమ్మలు ఉంటాయి కదా, అన్నిటితో ఆడుతున్నాడు. అసలు రానన్న అక్కడికి వెళ్దామంటే అస్సలు రావట్లేదు. అసలు అక్కడి నుంచి కదలని కూడా కదలట్లేదు అసలు. ఇంకా ఈయన చేసే అల్లరి, ఈయన ఏడ్చే ఏడ్చుడుకు చుట్టుపక్కల వాళ్ళందరూ ఇతన్ని చూసుడు, అంత ఘోరంగా చేస్తున్నాడు అసలు. ఫుల్ అంటే ఫుల్ కామెడీ అనిపించింది. ఇంకా పక్కన వేరే ఒక చిన్న బాబు ఉండి ఇది నాది అని చెప్పేసి అయితే ఆ టాయ్ అయితే గుంజుకుంటున్నాడు, అస్సలు ఇవ్వట్లేదు. ఇంకా అంత అయిపోయింది, వెళ్ళిపోదాం రా నాన్న అని చెప్పేసి అయితే తీసుకొస్తుంటే లేదు నేను రాను అని చెప్పేసి ఎంత ఏడుస్తున్నాడో చూడండి. అక్కడి నుంచి అస్సలు కదలట్లేదు. ఆ మొహం చూడండి ఎట్లుందో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.